నమస్తే, this is Murthy from Visakhapatnam. విశాఖపట్నానికి సీతమ్మధార అనేది అందరికీ సుపరిచితమే. అందరికీ విశాఖపట్నం అనగానే ఈ కాంక్రీట్ జంగిలే అనుకుంటారు. కానీ ఆ సుదూరంగా చూడండి, అది సాగర తీరం అనమాట. చూడండి, ఆ సూర్య భగవానుడు మిరుమిట్లు కొలుపుతున్నాడు కదా, అంటే పైన సూర్యుడు, ఆ కింద కీనేడు అనమాట. అది సముద్రం. అది అంటే సరిగ్గా అప్పుగా ఆ ప్రాంతం. ఇదంతా సీతమ్మధార ప్లస్ ఎంవీపీ కాలనీ అంతా కలిసి ఉంది. వెరీ నియరెస్ట్గా ఉన్నది సీతమ్మధార అనమాట. సీతమ్మధార ల్యాండ్ మార్క్ తెలుసు కదా, ఆక్సిజన్ టవర్స్. ఇప్పుడు అసలు విషయానికి వస్తాను. ఈ సీతమ్మధారలో ఈ కాంక్రీట్ జంగిల్ ఒకటే కదండి, మనకి తెలియని ఒక అద్భుతమైన ప్ర ప్రదేశం ఉంది. ఈరోజు మార్నింగ్ వాకింగ్ చేసుకుంటూ అలా వచ్చానమాట. ఒకసారి చూడండి, మీకు చూ ఈ కొండ వాళ్ళు అంటే ఇది మన సింహాచలం కొండ. మన సీతమ్మధార దగ్గర నుంచి పైకి చూస్తుంటే సింహాచలం కొండ కనబడుతుంది. ఆ కొండకి పైన ఒక చిన్న గుడి ఉంది. ఆ గుడికి వెళ్ళే మార్గాన్ని మీరు చూడండి ఎంత భయంకరంగా ఉందో. ఆ మార్గం ద్వారా నేను అక్కడికి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాను. సాధారణంగా ఈ రూట్లో రావడానికి అందరూ సాహసించరు, ఎందుకంటే కాస్త సాహసోపేతమైన చర్యనే చెప్పాలి. అంటే ఒక ప్రక్క కాస్త లోయగా ఉంటుంది. జనరల్గా ఈ కొండకి ఎగువన చూడండి, మొత్తం చాలామంది ఆక్యుపై చేసి ల్యాండ్స్ అన్ని బిల్డింగ్లు కట్టేసుకున్నారు. అయినప్పటికీ ఈ తోవని కనీసం అంటే భగవంతుడికి ఆవాసమైనట్టు ఇక్కడ చిన్న టెంపుల్ ఉంది. ఆ టెంపుల్కి వెళ్ళే తోవని సరే నీట్గా చేయలేదు. కనీసం మన దేవాదాయ శాఖ వారు ఇటువంటి వాటి మీద కాస్త కాస్త దృష్టి పెడితే మనకి అందరికీ వెలుగులోకి తీసినట్టు అవుతుంది. అంటే సనాతన ధర్మం, హిందూ ధర్మం అని చెప్పి మన ఎన్నో కబుర్లు చెప్తున్నారు అందరూను. కానీ మన సంస్కృతి సాంప్రదాయాలకి ఆలవాలమైనటువంటి ఇటువంటి ఆలయాలను కూడా కాస్త వెలుగులో తీసుకొస్తే హిందుత్వాన్ని కాస్త రక్షించినట్టు ఉంటుందని నేను అనుకుంటున్నాను. అంటే కాస్త అంటే హైట్గా ఉంటుంది ఎక్కడానికి, కానీ ప్రాబ్లం లేదు, కాస్త ఆయాసం పడుతుంది. అయినప్పటికీ ఇంతవరకు వస్తే కనుక ఇదిగో చూడండి, మన సీతారాముల వారి చిన్న టెంపుల్ అనమాట. దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాను, చూడండి. చాలా అద్భుతంగా ఉందండి ప్లేస్. ఇక్కడ వాటర్ సదుపాయం కూడా ఉంది. పైన వాటర్ ట్యాంక్ ఉంది కదా, ట్యాప్ లేదు, వాటర్ వృధా అవుతుంది. కట్టేయాలండి, పర్వాలేదు. ప్రతి నీటి చుక్క విలువే కదండి. నీటిని పొదుపు చేస్తే దాన్ని సృష్టించినట్టే అంట. నీటే కదండి, డబ్బు కూడా అంతే. జై వినాయక సీతారామస్వామి, జై వీరాంజనేయ, నమో నమః. ఇదండి ఇక్కడి నుంచి నగరం యొక్క బాహ్య స్వరూపం అన్నమాట. పైకెక్కాను కదా, కాస్త ఆయాసం వస్తుంది. జై శ్రీ ఆంజనేయం, నమో నమః. ఇది ఆంజనేయ స్వామి వారి యొక్క ఆలయం అండి. అంతా అంతరాలయంలో ఉన్నారు, గేటుకి తాళం వేశారు కాబట్టి చూపించలేకపోతున్నాను. జై శ్రీరామ్.
ఇక్కడ మీకు ఈ ముగింపు వీడియోలో, ఇదే వీడియో ముగింపులో మీకు అద్భుతంగా చూపిస్తాను. చూడండి, ఇక్కడ ఆంజనేయ స్వామి వారి చిన్న ఆలయం ఉంది కదా, ఇది శ్రీ అభయ ఆంజనేయ స్వామి వారి ఆలయం అన్నమాట. అప్పట్లో శ్రీ వి శంకర్రెడ్డి గారు అంటే ఎవరో నిర్మించారు. అంటే ఈ మధ్యకాలంలో నిర్మించింది అనుకుంటా, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో నిర్మించినట్టుగా ఉంది. ఏదేమైనప్పటికీ అంటే మన దేవుళ్ళందరూ కొండలపైన అంటే అందరికన్నా హైట్లో ఉండాలి కదండి, ఆ రకంగా ఉండొచ్చు. ఇంకా దాని శిలాఫలకం కూడా ఇక్కడ ఉంది. అంటే ఒకటండి, ఈ కాంక్రీట్ జంగిల్లో కాస్త సేద తీరడానికి కనీసం ఈ కార్తీక మాసంలో అటువంటి టైంలో అయినా సరే పిక్నిక్ రావడానికి కాస్త అనువైన ప్రదేశం అని చెప్పాలి. ముఖ్యంగా వాటర్ సదుపాయం ఉంది కాబట్టి ప్రాబ్లం లేదు, అందరు రావచ్చు. ఇప్పుడు నేను అన్నాను కదా, చూడండి ఇక్కడ ఏమండి ఈ చెట్టు చూడండి, ఇది దీన్ని ఏమంటారు, దాని పూర్తి పేరు నేను మర్చిపోయాను నేను. ఒక్క ఆకు ఒక్క ఆకు లేదండి, చెట్టు నిండా పూలే. అంటే గన్నేరు రకంలో ఇదొక పువ్వు అనుకుంటున్నాను, ఇదొక చెట్టు అనుకుంటున్నాను. దాని యొక్క పువ్వులు చూడండి, పువ్వులు పువ్వులు అంటారు, ఎంత అద్భుతంగా ఉందో. నేలకు రాలే. చూసారా, మీకు అందరికి తెలిసినవే ఇవి, ఈ పువ్వులు. ఇంత అద్భుతమైన పూలు ఇక్కడ నేల రాలుతున్నాయి. జయ దుర్గా భవాని. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం భజ వాయుపుత్రం భజేహం భజేహం శ్రీరామ రామ రామేతి రమే రామ రానని సహస్రనామ తుల్యం శ్రీరామనామ రానని. అంతే అండి, నా స్థాయిలో ఒక చిన్న పూజ, క్షమించు స్వామి అమ్మ. అలా అప్పుడు వచ్చాను కదండి, చూశారు కదా ఈ ఏరియాని. ఇక్కడ నుంచి కిందకి వెళ్ళే ప్రయత్నం చేస్తాను చూడండి. వీడియో ముగింపులో మాత్రం మిస్ అవ్వకండి, మీకు ఒక అద్భుతం. అంటే ఇక్కడ అభయాంజనేయ స్వామి టెంపుల్ చూశారు కదా, అలా అంటే విగ్రహం ఎంత ఉందో, చిన్న విగ్రహం, సుమారుగా ఒక మూడు అడుగులు ఎంత ఉంటుంది. అలా కిందకి వెళ్దాం ఇప్పుడు. అంటే వెళ్ళొచ్చండి, రోడ్డు అయితే మరీ భయంకరంగా అనికే కాదు, కానీ నడవడానికి కాస్త వీలుగానే ఉంది. ప్రయత్నించండి, ఎంతో దూరం లేదండి. సీతమ్మ ధార ఈనాడుకి అంటే సీతమ్మ ధారకి సుమారుగా ఒక రెండు వందల మీటర్లు, ఒక సుమారుగా చెప్పాలంటే ఒక వన్ కేఎం అనుకోండి. అంటే సీతమ్మ ధార ఈనాడుకి అంటే సత్యం జంక్షన్ దగ్గర నుంచి మీరు చూసుకుంటే ఆ రకంగా, ఓకేనా. కాశీకి వెళ్ళినా శనేశ్వరం తప్పదంటారు చూసారా. అలాగా ఇంత కొండ మీద కూడా చూడండి ఈ దుర్గంధం. వీళ్ళకి అసలు సభ్యత ఉన్న వాళ్ళు ఎవరైనా ఇలా చేస్తారండి? ఈ ప్లాస్టిక్ వ్యర్థాలు అంటే ఈ గృహ వ్యర్థాలు ఇక్కడ నివాసం ఉంటున్నారు కదా. ఇప్పుడు మున్సిపల్ సిబ్బంది ఎక్కడికక్కడ ఇంటింటికి వాహనాలు వస్తున్నాయి, వాటిని తీసుకొచ్చి వాటిలో పడేస్తే ఎక్కడో పడే చేసేస్తారు కదా. ఇక్కడ కూడా పొల్యూట్ చేసేస్తున్నారండి. అది కనీసం నైతిక బాధ్యత అండి, ఒక సామాజిక బాధ్యత. మనం చుట్టూరు మనం నీట్గా ఉంటే కాదు కదా, మన చుట్టూరు కూడా శుభ్రంగా ఉంటే సర్వేజన సుఖినోభవంతు.
అది ఎంతమందికి అర్థమవుతుందో మనం మనం ప్రశ్నించుకోవాలి. అదే నేను వీడియో మొదట్లో చెప్పాను కదా, వీడియో ముగింపులో ఒక అద్భుతమైన మీది మీకు తారసపడుతుందని. అక్కడ ఆంజనేయ స్వామి చూశారు కదా, ఇక్కడ వన్ నాట్ ఎయిట్ నూట ఎనిమిది అడుగుల అతి భారీ ఆంజనేయ స్వామి ఆలయాన్ని మీరు చూడొచ్చు. అంటే క్షత్రియ కమ్యూనిటీ వారు ఇక్కడ నిర్మించే ఏఎస్ఎన్ రాజు గారు అని ఒక ఆయన ప్రధాన ధర్మకర్త అనమాట. ఆయన ఆధ్వర్యంలో సింహ అఫ్కోర్స్ ఈ కొండ అనేది సింహాచలం దేవస్థానం సంబంధించింది, దానికి ఆనుకొని ఈ ఆలయాన్ని నిర్మించారన్నమాట. చూడండి ఎంత అద్భుతంగా ఉంటుంది. నేను అదే అంటున్నాను, కనీసం మనం వైజాగ్ వచ్చినప్పుడు ఇదో టూరిస్ట్ ప్లేస్ కింద కేటాయించుకోండి. అంటే మీరు ఓ ప్రత్యేకించి రాక రాలేకపోయినా ఈ కార్తీక మాసంలో వనభోజనాలు అటువంటి వాటిలో అయినా సరే వస్తే కనుక ఈ స్వామివారిని దర్శనం చేసుకున్నట్టు అవుతుంది. ఆలయ ప్రాంగణం మొత్తం చాలా బాగా తీర్చిదిద్దారండి. ఇదిగోండి చూడండి, ఈ చిన్న కాంపౌండ్ వాళ్ళు కట్టారు. కాంపౌండ్ వాళ్ళ చుట్టూరు హిందూ దేవతామూర్తుల యొక్క విగ్రహాలు చాలా భారీగా ఉన్నారండి. జై శ్రీరామ్, శ్రీ ఆంజనేయం, ప్రసన్నాంజనేయం. చూడండి మొత్తం ఏరియా అయితే చాలా ప్రశాంతంగా ఉంది. మీరు ఎనీ టైం ఎనీ టైం రావచ్చు. మీ పిల్ల పాపలతో కుటుంబ సమేతంగా ఎంజాయ్ చేయొచ్చు, స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ ఒక విషయం ఏంటంటే ఈ పైన విగ్రహమే కాదండి, ఈ మీకు ముందు చూపిస్తున్నాను చూడండి, ఆ పాదాల కింద అంటే ఈ నూట ఎనిమిది అడుగుల విగ్రహం యొక్క పాదాల కింద ఒక టెంపుల్ కట్టారు. అదొక అంటే ఒక రెండు కాళ్ళ మధ్యలో ఒక ఆంజనేయ స్వామి ఉంటారన్నమాట. మనం స్వయంగా పూజాకృతులు నిర్వహించవచ్చు. ఇదిగోండి ఇలా వస్తాం కదా, అంటే ప్రజెంట్ తాళం వేస్తుంది. ఈ గేట్లో నుంచి అలా పైకి వెళ్తే కనుక ఆ పైన డైరెక్ట్గా మీరు దర్శనం చేసు స్వామివారి కా అంటే సరిగ్గా ఒక రకంగా చెప్పాలంటే ఆంజనేయ స్వామివారి పాదాలను మీరు తాకినట్టు కింద కూడా చిన్న ఉత్సవమూర్తిని పెట్టారు అక్కడ. మహాద్భుతం కదండి, ఎంత చూసినా ఇంకా ఇంకా తనువు తీరని స్వరూపం. జై శ్రీరామ్. పువ్వులు కూడా బాగా పెంచుతారండి ఇక్కడ. స్వామివారికి పూజకు కొదవలేదు. మందార పువ్వులు ఆ పైన చాలా పూలు ఉన్నాయి, గన్నేరు పూలమ్మ. అంతవరకు వెళ్ళారా? చాలా చాలా బాగున్నాయి. ఇదిగో తులసి కోట, ఇది గన్నేరు కదమ్మా, ఇది
ఆ, అది నా ఇది ఆ, ఇవన్నీ గన్నేరే.
నందివర్ధన. నందివర్ధన నందివర్ధన ఏదమ్మా అది గన్నేరా? గన్నేరులో రకాలు ఉన్నాయి కదా.
ఆ.
ఇగో ఇదో ఇదో రకం ప్లస్ ఇదోటి. నందివర్ధనాల్లో కూడా రేఖగా కూడా ఉంటుంది. ఇది ముద్ద ముద్ద నందివర్ధనం.
ఇది ముద్రగన్నేరు బాగుందండి. కానీ మర్చిపోకుండా మీరు వైజాగ్ వచ్చినప్పుడు మరి పదే పదే చెప్తున్నాను, ఇంత అద్భుతమైన ఘట్టాన్ని, అద్భుతమైన సందర్భాన్ని, అద్భుతమైన స్థలాన్ని మీరు మిస్ మిస్ కాకండి. ఇది చూడండి, ఇక్కడ గోడపై ఇప్పుడు రావణుడికి యొక్క లంకా దహనం ఇప్పుడు చర్చలు అవుతున్నాయన్నమాట. రావణ దీనికి సీతమ్మ వారిని పంపించండి అని చెప్పి చర్చలు అవుతుంటే వాళ్ళు మూర్ఖత్వంతో ఆంజనేయ స్వామి తోకంటిస్తారు, ఆయన లంక అంతా తగలెట్టి వెళ్ళిపోతాడు. అంటే నేను రివర్స్లో వస్తున్నాను ఇక్కడ. అంటే రాముడు ఇచ్చిన అంగు అంగుళీకానే, అంటే ఇదిగో నా ఐడెంటిటీ కార్డు, ఇదిగో నేను రాముడి ద్వారా వచ్చాను అని చెప్పడానికి ఆంజనేయ స్వామి సీతమ్మకి అంగుళీకాన్ని ఇస్తా ఇస్తారనమాట రాముల వారి అంగుళీ అది. అంటే నేను రివర్స్లో వస్తున్నాను చెప్తున్నాను, మరీ మరీ చెప్తున్నాను. ఇది అంటే రా లంకకు వెళ్ళే ముందు అంటే నన్ను సీతమ్మ తల్లి ఏ రకంగా గుర్తుపడుతుంది స్వామి అని అడిగితే అప్పుడు రాముడు ఏం చేస్తారంటే తన ఉంగరాన్ని అంగుళీకాన్ని ఆంజనేయ స్వామికి ఇస్తారనమాట. ఆంజనేయ స్వామికి ఇస్తే ఆ ఐడెంటిటీ కార్డు తోటి సీతమ్మ అమ్మవారి దగ్గరికి వెళ్తారు ఆయన. అలాగండి ప్రతిదీ ప్రతి అంటే మన పౌరా పురాణాలు ఊరికనే కాదండి, ప్రతిదీ ఆ కళ్ళకు కట్టినట్లుగా అంత అద్భుతమైన చరిత్ర మనకి అందించారు. కనీసం దాన్ని మనం ఇప్పుడు ప్రజెంట్ అటువంటి పరిస్థితులు లేవు కాబట్టి ఆ చరిత్రను గౌరవించి మనం ముందుకు వెళ్దాం. సర్వేజన సుఖినో భవంతు. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, నమో నారాయణ నమః. ఇక సెలవు మరి, ఉంటాను. ఇప్పటికే వీడియో నేడు చాలా ఎక్కువైంది.